యాక్టర్ Upendra Garu భారతీయ సినీ చరిత్రలో ఈ పేరు సంచలనాన్ని సృష్టిస్తే కన్నడ నాట ఈ పేరు ఒక ప్రభంజనాన్ని సృష్టించిందని చెప్పొచ్చు. ఆయన వందలాది చిత్రాల్లో నటించకపోయినా కేవలం కొన్ని చిత్రాల్లో నటించిన అత్యద్భుతమైనటువంటి నటనతో కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో అభిమాన కథానాయకుడిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. ఆయన తెలుగు, కన్నడం కొన్ని చిత్రాల్లో నటించినటువంటి అత్యద్భుతమైనటువంటి నటుడు. ఆయన సినీ నటుడిగానే కాకుండా సినీ నిర్మాతగా, గేయ రచయితగా, నేపథ్య గాయకుడిగా కన్నడ సినిమా రంగానికి ఎన్నో సేవలు చేశారు. భారతీయ సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి లెజెండరీ యాక్టర్ Upendra Garu. Upendra Garu మంచి మనసున్నటువంటి వ్యక్తి, ఎందరికో సహాయం చేశారు. ఆయన కన్నడ నాట పరిచయం అక్కర్లేనటువంటి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న లెజెండరీ యాక్టర్. ఆయన రాజకీయ నాయకుడిగా కూడా ఒక పార్టీని స్థాపించారు. నిరంతరం కన్నడ ప్రజలకై ఆయన సేవ చేస్తూనే ఉన్నారు.